ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కాలభైరవుడు శివుడే తన శక్తితో సృష్టించిన విలయంగా కాలభైరవుని చెప్తారు. కాలాన్ని నియంత్రించే శక్తిగా కాలభైరవుడికి పేరు. పరమేశ్వరుడి సంపూర్ణ అవతారంగా శివపురాణం వివరిస్తుంది. అంత శక్తివంతమైనది కాలభైరవుడి యొక్క అవతారం. మనకు గడుస్తున్నటువంటి సమయం సరిగ్గా లేనప్పుడు ఆ సమయాన్ని అనుకూలంగా చేసుకునేందుకు కాలభైరవుని ఆరాధిస్తారు. సాక్షాత్తు శివుడే కొలువైన వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. కాలభైరవుడి అనుమతి లేకుంటే కాశీలో మనం అడుగు పెట్టలేం. కాలభైరవుడు సంతృప్తి చెందకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కాశీకి వెళ్ళలేం. కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించిన ఆసక్తికరమైన కథ శివపురాణం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాలభైరవుడు పరమేశ్వరుడు యొక్క ప్రత్యేక రూపం. అయితే కాలభైరవుడు ఎలా జన్మించాడో ఈ కథలో మనం తెలుసుకుందాం. సృష్టికర్త అయిన బ్రహ్మను మనం ఇంకొక పేరుతో కూడా పిలుస్తూ ఉంటాం, అదే చతుర్ముఖ బ్రహ్మ. అయితే అలా పిలవడానికి గల కారణం బ్రహ్మకు నాలుగు తలలు ఉండడం. ఆ నాలుగు తలలు నాలుగు దిక్కులను నాలుగు వేదాలుగా చెప్తారు. కానీ బ్రహ్మకు ఒకప్పుడు ఐదు తలలు కూడా ఉండేవట. ఆ ఐదో తలను సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఖండించాడట. అయితే ఆ కథలోకి వెళ్తే బ్రహ్మ పుట్టక ముందే పరమేశ్వరుడు కాశీనగరాన్ని నిర్మించాడట. కాశీనగరం నిర్మించబడ్డ కొద్ది కాలానికి బ్రహ్మ జన్మించాడు. సృష్టించడం కూడా మొదలుపెట్టాడు. అయితే బ్రహ్మ తన కర్తవ్యంగా ముల్లోకాలను శాసించడానికి, దేవదేవులను ధర్మాన్ని రక్షించడానికి ఎంతోమంది మానసపుత్రులను సృష్టించేసరికి తనలో తనే లేకపోతే ఈ విశ్వంలో ఇన్ని ప్రాణాలు ఉద్భవించేవి కాదేమో అన్న ఒక అహంకారం మొదలవుతుంది. ఆ అహంకారంతోనే ఒకరోజు శ్రీ మహావిష్ణువును బ్రహ్మకు మధ్య ఒక వాగ్దానం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మ ఈ విశ్వం మొత్తానికి నేను సృష్టికర్త అని గర్వంగా చెప్పుకుంటాడు. అది విన్న విష్ణువు ఈ సృష్టి నీ మూలనే పుట్టింది అన్న విషయం వాస్తవమే, కానీ ఈ నీ సృష్టిని సైతం నాశనం చేసే అంత శక్తి ఉన్న ఆ పరమేశ్వరుడే నీకన్నా గొప్పవాడే కదా అని అన్నాడు. అది విన్న బ్రహ్మకు కోపం వస్తుంది. ఆ రోజు నుండి శివుడు ప్రతి పనిలో జోక్యం చేసుకోవడం, శివుడి కర్తవ్యానికి అడ్డంకులు సృష్టించడం లాంటివి చేస్తూ ఉంటాడు. ఇక అయితే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్న పరమేశ్వరుడు పెద్దగా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే బ్రహ్మ పనితీరు శృతిమించుతుందో అని పరమేశ్వరుడు భావిస్తాడు. ఒక్కసారిగా తన మూడో కంట నుండి ఒక అగ్నిజ్వాల బయటకు వచ్చి అది అతి భయంకరమైన రూపుడైన కాలభైరవుడిగా మారుతుంది. కాలభైరవుడు ఎర్రటి కళ్ళతో, నల్లటి శరీరంతో, చేతిలో త్రిశూలం పట్టుకొని, మెడలో కపాలహారం వేసుకొని చూస్తూనే ఒంట్లో వణుకు పుట్టించేలా ఉంటాడు. అయితే అంతటి భయంకరమైన రూపంతో, పట్టలేని ఆవేశంతో కాలభైరవుడు బ్రహ్మలోకంలో అడుగుపెట్టేసరికి ఒక్కసారిగా బ్రహ్మలోకం దద్దరిల్లుతుంది. అప్పుడే బ్రహ్మ తన ఎదురుగా నించున్న కాలభైరవుని చూసి, ఏమిటి, నేను సృష్టించకుండానే ఒక జీవి పుట్టడమా? ఆ జీవి నా లోకంలో నా అనుమతి లేకుండా అడుగుపెట్టడమా? ఎవరి నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు కాలభైరవుడు, నన్ను సృష్టించింది సాక్షాత్తు ఆ త్రిపుర నాశక రక్షకుడు అయిన పరమేశ్వరుడు. అయినా నేనే గొప్ప, నన్ను మించిన శక్తి లేదు అన్న అహంకారంతో ఆ పరమేశ్వరునికే ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఇదేనా బ్రహ్మతత్వం అంటే అని అడిగాడు. అది విన్న బ్రహ్మ, నేను లేనిదే భూమి లేదు, ఆకాశం లేదు, నేను లేనిదే జీవం లేదు, ప్రాణం లేదు, నేను లేదే స్వర్గం లేదు, నరకం లేదు, ఆఖరికి నేను లేనిదే దేవదేవులు లేరు, అసురులు దానవులు లేరు. అలాంటప్పుడు నేను కాకపోతే ఇంకెవరు విశ్వానికి సృష్టికర్త అని అహంకారంగా సమాధానం ఇచ్చాడు. అది విన్న కాలభైరవుడు బగబగమండుతున్న ఎర్రటి కళ్ళతో, రుద్రరూపుడైన నీ అహంకారాన్ని ఎలా తొలగించాలో నాకు తెలుసు అని చెప్పి ఒక్కసారిగా తన చేతిలోని త్రిశూలాన్ని మెరుపు వేగంతో బ్రహ్మ మీదకు విసిరాడు. అయితే ఆ త్రిశూలం సరిగ్గా బ్రహ్మ అహంకారానికి కారణమైన ఐదో తలకే తగలడంతో ఒక్కసారిగా ఆ తల గాలిలోకి ఎగిరి కాలభైరవుడి చేతికి అతుక్కుంటుంది. దాంతో ఆకాశం దద్దరిల్లుతూ ముల్లోకాలు కంపిస్తూ బ్రహ్మ యొక్క అహంభావంతో అహంభావం తొలగిపోయి తాను చేసిన తప్పేంటో తెలుసుకుని ఇకపై తాను విశ్వ ప్రయోజనాల కోసమే మాత్రమే పనిచేస్తానని, వ్యక్తిగత అహంభావాన్ని ప్రదర్శించను అని వాగ్దానం చేస్తాడు. ఇక ఆ రోజు నుండి బ్రహ్మను చతుర్ముఖ బ్రహ్మ అని పేరుతో పిలవడం మొదలైంది. అయితే అది విన్న కాలభైరవుడు తన కర్తవ్యం పూర్తి అయింది అని అర్థం చేసుకుని తిరిగి పరమేశ్వరుడు దగ్గరికి వెళ్ళిపోతాడు. కానీ వెళ్ళే దారిలో తన చేతికి అతుక్కుపోయి ఉన్న బ్రహ్మ ఐదో తలను విడిపించుకోవడానికి ఎంతో ప్రయత్నించినా విడిపించుకోలేకపోతాడు. ఇక అదే విషయాన్ని పరమేశ్వరుడికి చెప్పినప్పుడు, కాలభైరవా, నువ్వు చేసిన పని ధర్మం కోసమే అయినప్పటికీ బ్రహ్మతలను ఖండించడం వల్ల నీకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. అందుకే బ్రహ్మ కపాలం నీ చేతికి అతుక్కుపోయింది. అయితే ఈ పాతకం తొలగిపోవాలి అంటే నువ్వు పద్నాలుగు లోకాలను సంచరించవలసి ఉంటుంది అని చెప్పాడు. అది విన్న కాలభైరవుడు శివుడికి నమస్కరించుకొని ఇక ఆ రోజు నుండి పన్నెండు సంవత్సరాల పాటు ఆ పద్నాలుగు లోకాలను సంచరిస్తూ ఎంతోమంది దేవదేవులను, గంధర్వులను, ఋషులను కలుస్తూ అతి పవిత్రమైన పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ చిట్ట చివరగా ఆ పరమేశ్వరుడే భూమి మీద తన స్వహస్తాలతో నిర్మించిన కాశీనగరంలో అడుగుపెడతాడు. అంతే, ఒక్కసారిగా ఆకాశంలో ఉరుములు మెరుపులతో వర్షం మొదలై తన చేతిలో ఉన్న బ్రహ్మ కపాలం నేలపై పడి బూడిదలా మారిపోతుంది. కాలభైరవుడు అసలు ఏం జరుగుతుంది అని ఆశ్చర్యపోతున్నప్పుడే తన ఎదురుగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై, కాలభైరవ, ధర్మాన్ని నిలబెట్టడానికి జన్మించిన నీవు బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకోవడానికి ఇన్ని సంవత్సరాల పాటు పద్నాలుగు లోకాలు సంచరించావు. అందుకే ఈ క్షణం నుండి ఆ విముక్తి క్షేత్రంగా పిలువబడే ఈ కాశీ నగరానికి నిన్నే క్షేత్రపాలకుడిగా నియమిస్తున్నాను. నీ అనుమతి లేనిదే ఆ యమధర్మరాజు కూడా ఈ కాశీలో ప్రవేశించలేడు. తరాలు మారినా యుగాలు మారినా ఈ క్షేత్రంలో జరిగే పూజలు మొట్టమొదటిసారి నీకే జరిగిన తర్వాతే నా వరకు చేరుతాయని చెప్పి క్షేత్రపాలకుడి బాధ్యతను అప్పగించి వెళ్ళిపోయాడు. అయితే ఆ రోజు బ్రహ్మ ఐదో తలపడి బూడిదిగా మారిన ఆ ప్రదేశాన్ని కపాల మోక్ష తీర్థంగా పిలుస్తారు. అక్కడే ఇప్పుడు మనం కాశీలో చూసే కాలభైరవుడి ఆలయం నిర్మింపబడింది. అలానే కాలభైరవుడి అవతారం గురించి మరొక పురాణంలో వివరించడం జరిగింది. పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణువుల మధ్య వాదన జరిగింది. వీళ్ళిద్దరిలో తమలో ఎక్కువ శక్తివంతమైన వారు ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరికి వారు ఉత్తమంగా ఉండాలని భావించారు. అయితే ఈ సమస్య పరిష్కరించేందుకు శివుడు ఒక అద్భుతమైన ఆలోచన చేశారు. మహాశివుడు తనను తాను ఒక పొడవైన కాంతి స్తంభంగా మార్చుకున్నాడు. ఆ కాంతికి ఆది అంతం లేనట్టుగా ఉంటుంది. మహాశివుడు తన తోటి త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణువుకు ఒక పరీక్ష ఇచ్చాడు. కాంతి ప్రారంభం గురించి బ్రహ్మ, అంతం గురించి విష్ణువు కనుక్కోవాలని పరీక్ష పెట్టాడు. ఆ తరుణంలో బ్రహ్మ ఈ కాంతి ప్రారంభం గురించి వెతికే ప్రయత్నం చేయగా విష్ణువు కాంతి ముగింపు గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో ఇద్దరూ అసక్తులై తిరిగి వచ్చారు. కానీ బ్రహ్మ తెలివిగా ప్రవర్తించాడు. మహాశివుడికి నిజం చెప్పే బదులుగా అబద్ధం చెప్తాడు. కాంతి యొక్క ప్రారంభాన్ని గుర్తించానని చెప్పాడు. అది అబద్ధమని గ్రహించిన మహాశివుడు బ్రహ్మ మాటలు విని కోపాద్విక్కుడై ఆ కోపం నుంచి కొత్త రూపం పుట్టింది. అతడే కాలభైరవుడు. మహాశివుడికి అబద్ధం చెప్పిన బ్రహ్మకు గుణపాఠం చెప్పేందుకు కాలభైరవుడు జన్మించాడు. అలా సమస్త ప్రాణాలను తనలోకి లయం చేసుకునే పరమశివుడి యొక్క మరొక రూపమే భైరవ స్వరూపం. కాలం అనే కుక్కను వాహనంగా కలిగి ఉంటాడు కాబట్టి ఈయనను కాలభైరవుడు అని అంటారు. నుదుటిన ఈ బూది రేఖలను నాగుపామును మొలతాడుగా చుట్టుకుంటాడు. గద, త్రిశూలం, సర్పం పాత్ర చేతను బట్టి దర్శనమిచ్చే కాలభైరవుడు సాక్షాత్తు పరమశివుడి యొక్క మరొక రూపమే కాలుడి స్వరూపం. ఆయన ఆదేశాన్ని సిద్ధమన్నట్టుగా పక్కనే కుక్క దర్శనమిస్తూ ఉంటుంది. కాలభైరవుడి విశిష్టత తెలియక ప్రస్తుత రోజుల్లో కాలభైరవుడు అనగానే చాలామంది కుక్క, శునకం అని తేలిగ్గా అనేస్తారు. కానీ సాక్షాత్తు శివుడే కాలభైరవుడై సంచరించాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాలభైరవుణ్ణి గనక పూజిస్తే సకల గ్రహదోషాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఆయువు ఆరోగ్యాలు పెంపొందుతాయని మంత్రశాస్త్రం గంధాలు కూడా చెప్తూ ఉన్నాయి. చూశారు కదండి కాలభైరవుడి యొక్క అవతారం యొక్క కథ. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.